హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇగోండి ఈ కుడుములండి, చూడండి. ఇవి గంట్లు అంటారు కదండి, Milletsలో ఒక రకం అండి, గంట్లేలు అంటారు. మేమైతే గంట్లు అంటామండి. వీటితో కుడుములండి చాలా అంటే చాలా మంచిదండి. ఆడవాళ్ళకనగా పెద్దవారికి ఎవరికైనా సరే చాలా మంచిదండి. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకైతే ఇవి చాలా మంచిదండి. ఇగోండి ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకుని పెట్టుకోవాలండి. నేనైతే సగం కొర్రలు సగం గంట్లు తీసుకున్నానండి. ఒక కప్పు అండి, రెండు కలిపి ఒక కప్పు. అది సగం ఇవి సగం తీసుకొని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే ఈ విధంగా నీళ్ళంతా వడకట్టేసి ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకొని మిక్సీ పట్టాలి. ఇగోండి కాస్త తడి ఆరగానే మిక్సీ పట్టుకోవాలి. ఎండలో అయితే వేయకూడదండి. ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇవి చాలా ఇంట్లో విటమిన్స్ అనేవి చాలా ఉంటాయండి ఇందులో. ఇదిగోండి ఇలా మిక్సీ ఒకసారి పట్టిన తర్వాత ఇందులో యాలకులు వేసుకోవాలండి. తొక్క తీసేసి ఒక 4-5 యాలకులు అండి. తొక్క తీసేసి ఇలా ఒలిచి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పొడి ఏమైనా స్టోర్ చేసుకొని ఉంటే వేసుకోవచ్చండి. ఈ గంటలు అనేవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయండి. అలాగే మనం డైలీ తీసుకుంటే అనారోగ్యాల బారిన పడకుండా కూడా కాపాడతాయండి ఇవి. ఇదిగోండి ఒక కప్పు చిరుధాన్యాలు తీసుకున్నాను కదండి, వీటికి సగం బెల్లం తీసుకుంటున్నాను. ఈ విధంగా తురుముకొని తీసుకోవాలి. మనం 2 కప్పులు తీసుకుంటే ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి సగం తీసుకుంటున్నానండి. ఇదిగోండి అలాగే కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను నేను. తురుమైనా తురుముకోవచ్చండి కొబ్బరి. నేనైతే మిక్సీ పట్టి తీసుకున్నాను. అదొక పావు కప్పు ఉంటుందండి. అలాగే ఇగోండి తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఇలా వేసుకొని అరకప్పులో సగం వాటర్ తీసుకోవాలండి. నేను చిన్న టీ గ్లాస్తో అయితే తీసుకుంటున్నాను. మనం పిండి ఉడికించడానికి తగ్గట్టు తీసుకోవాలి. కాస్త కరిగిన తర్వాత బెల్లం వడకట్టుకోవాలండి దీన్ని. ఎందుకంటే ఏమైనా మలినాలు ఇసుక అది ఉంటాయి కదండి, ఆ డౌట్ లేకుండా ముందు వడకట్టేసుకోవాలి ఒకసారి.
ఈ గంటలు అనేవి అధిక బరువును కూడా తగ్గించడంలో సహాయపడతాయండి. అలాగే ఎముకలు దృఢంగా బలంగా ఉండడానికి కూడా బాగా పనిచేస్తాయండి ఈ గంటలు. ఇంకా చాలా అంటే చాలా లాభాలండి. చర్మాన్ని మరియు జుట్టును కూడా పోషకాలను అందించి వాటిని ఆరోగ్యంగా ఉండడానికి బాగా దోహదపడతాయండి. Mellets అనేవి తప్పకుండా డైలీ తీసుకుంటే మంచిదండి. ఇదిగోండి, మరుగుతున్న ఈ బెల్లం వాటర్లో చిటికెడు సాల్ట్ వేసానండి. అలాగే తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము కొబ్బరి వేసుకుంటున్నాను. ఓ పావు వరకు వేసుకున్నానండి. పావు కప్పు అంటే ఒక 4 టేబుల్ స్పూన్లు ఉంటాయండి కొబ్బరి తురుము. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ విధంగా కలుపుకొని కాసేపు ఒక 2-3 నిమిషాలు ఉడికించాలండి. ఈ గంటలు అనేవి నానబెట్టి తీసుకుంటే చాలా మంచిదండి జావ కింద. ఇదిగోండి, కాస్త ఉడికిన తర్వాత ఒక 2-3 సెకండ్లు కొబ్బరి అనేది కొద్దిగా లైట్గా ఉడికిన తర్వాత ఈ పిండి వేసేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. వేసుకొని మనం ఉప్మాకాయ ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా ఉడికించుకోవాలండి. దీన్ని ఉండ్రాలకి ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతుండగానే అది కళాయికి వదిలేసే వరకు ఉడికించాలండి. కలుపుతుండగా మనకు తెలుస్తుంది కదండి. ఇవి డైలీ జావ కింద తీసుకుంటే చాలా చురుగ్గా ఉంటుందండి ఒంటికైతే Mellets అనేవి. నేను అంబలి చేస్తానండి ఉదయం పూట. 6 రకాల Mellets ఇంట్లోనే కడిగి ఆరబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. లాంగ్ వీడియో నా ఛానల్లో ఉందండి. ఇదిగోండి, ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలండి. ఇది చల్లారిలోగా స్టవ్ మీద మనం కుడుములు చేసి ఉడికించుకోవడానికి ఈ విధంగా రైస్ కుక్కర్ గిన్నె అయితే నేను వాడతానండి. ఇడ్లీకి కూడా ఇదే విధంగా ఇలాగే వాడతాను నేను. ఇందులో ఇదిగోండి, చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, రైస్ కుక్కర్ గిన్నెలో 1 లీటరు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా చిల్లుల గిన్నె పెట్టుకొని అరిటాకు వేసుకోవాలండి. ఈ అరిటాకులో ఉడికించడం వల్ల ఇంకా పోషకాలు అనేవి ఎక్కువ అవుతాయండి. ఇదిగోండి, చల్లారిన ఈ మిశ్రమాన్ని ఈ విధంగా కుడుముల కింద పిడికిలతో బిగించి పిడికిల కింద తయారు చేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం అన్నింటినీ తయారు చేసుకొని పెట్టుకోవాలి.
అలాగే కొర్రల్లో ఐరన్, కాల్షియం ఎక్కువ ఉంటుందండి. మలబద్ధకాన్ని, అధిక బరువును కూడా కొర్రలు కూడా తగ్గిస్తాయండి. కొర్రలు కూడా తీసుకోవాలి అప్పుడు మనం డైలీ కూడా, ఇప్పుడు రోజులు బట్టి. ఇదిగోండి, అరిటాకు పెట్టి ఇలా మూత పెట్టి కాసేపు వేడెక్కనివ్వాలండి. ఎందుకంటే అరిటాకు అనేది కొద్దిగా మెత్తబడుతుందండి. అప్పుడు ఈ చేసి పెట్టుకున్న కుడుముల్ని ఒక్కొక్కటిగా అందులో లైన్గా పేర్చుకోవాలి. పేర్చుకొని మూత పెట్టి ఒక 40-50 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడుకుతుందండి, టైం తీసుకుంటుంది. ఈ పిండి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. అలాగే కొర్రల్లోని విటమిన్ షుగర్, కొర్రలు డైలీ తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి తగ్గిస్తాయండి. శ్వాసకోశ వ్యాధులు కూడా సమస్యలను తగ్గిస్తాయండి. కొర్రలు కూడా చాలా మంచిదండి. నా ఛానల్లో లాంగ్ వీడియో ఉందండి. నేను అంబలి తయారు చేసే పిండి Milletsతో తయారు చేసి ఒకటి వీడియో ఉంటుందండి, చూడండి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఉడికించిన దాన్ని చల్లారాక మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అవసరమైనప్పుడు ఇడ్లీలాగా వేడి చేసుకొని తినచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.